Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటి అంటే మన ఛానల్లో వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోయింది కదండి, అందుకని ఒక చిన్న వ్లాగ్ అయితే నేను షూట్ చేసి పెడుతున్నాను అనమాట. ఈ వీడియో ఏంటి అని అంటే షాప్లో వచ్చేసి piping ఫ్యాబ్రిక్స్ మొత్తం అయిపోయాయండి. నేను వెళ్ళి మొత్తం ఫ్యాబ్రిక్స్ తెచ్చాను. దగ్గర దగ్గర ఒక 10 to 12 colours అయితే తీసుకొచ్చానండి పైపింగ్స్ కోసము. గోల్డ్లోనే ఒక 3-4 షేడ్లు, కాపర్లో షేడ్లు, సిల్వర్లో షేడ్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చానమాట. అందుకోసమని ముందుగా piping క్లాత్లన్నీ కూడా కుట్టిపించేసానండి. కుట్టిపించేసిన తర్వాత చక్కగా ఫోల్డ్ పెట్టేస్తున్నాను అనమాట. ఫోల్డ్ పెట్టేసి ఒకసారి మనం కుట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు piping కోసం క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. ప్రతిసారి చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవడము, జాయింట్లు చేసుకోవడము, ఆ పని ఏమీ లేకుండా ఒకేసారి చేసుకోవచ్చు అన్నట్టు చేస్తున్నానండి. టైం వచ్చేసరికి 3:30 అయిపోయిందండి. టైలరింగ్ నేర్చుకునే స్టూడెంట్స్ అందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఈ పని అయితే స్టార్ట్ చేశానన్నమాట. మణిగారు చెప్తున్నారు piping cloths అన్నీ అయిపోయాయండి అని చెప్పారని చెప్పేసి వెళ్ళి తీసుకొచ్చానండి. తీసుకొచ్చి వాటన్నిటిని కూడా ఇలా సెట్ చేసి పెడుతున్నాను అనమాట. మొత్తం అన్నీ కూడా ఆవిడ కుట్టేశారు. కుట్టేసిన తర్వాత మొత్తం ఆవిడకి మళ్ళీ ఫోల్డింగ్స్ పెట్టేసి ఇస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి సిల్వర్లోనే బ్లాక్ షేడ్ మిక్స్ అయిందనమాట. చాలా బాగుందండి. మీటర్ వచ్చేసి మనం బల్క్లో తీసుకుంటే కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుందండి. piping cloths సింగిల్ సింగిల్గా తీసుకున్నాం అనుకోండి చాలా రేట్ పడుతుందన్నమాట. కాబట్టి నేనైతే దగ్గర దగ్గర ఒక 30-35 మీటర్స్ క్లాత్ అయితే తీసుకొచ్చాను. అంటే ఒకేసారి తయారు చేసి పెట్టుకుంటే మనం ఇంకా ప్రతిసారి చేసుకోక్కర్లేదు కదా అన్నట్టు. ఎక్కువ మనకి రెగ్యులర్గా వెళ్ళే కలర్ ఏంటి piping cloths అంటే ఎక్కువ కూడా గోల్డ్ షేడ్లు వెళ్తాయండి. గోల్డ్లోనే మనకి dark gold, yellowish gold, light gold, లైట్గా కాపర్ గోల్డ్ మిక్సింగ్ కలరు ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాయి. ఎక్కువ లైట్ గోల్డ్ బాగా యూజ్ అవుతుందండి. అది మాత్రం నేను ఒక 5 మీటర్స్ తీసుకున్నాను. గోల్డ్ షేడ్లో ఒక 3 కలర్స్ మాత్రము 5-5 మీటర్స్ తీసుకున్నానండి. మిగతావన్నీ కూడా 3 మీటర్స్ అలా తీసుకున్నాను అనమాట. ఒకేసారి చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాం కాబట్టి నాకు ఇది ఈజీ అనిపిస్తుందండి. ఈ piping cloths అన్నీ కూడా కుట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసరికి 4 అవుతుందన్నమాట ఇప్పుడు. చూడండి కలర్స్ అన్నీ కూడా ఎన్ని ఉన్నాయో. ఇంకా కూడా ఉన్నాయండి తయారు చేయాల్సినవి, కొన్ని మాత్రమే చేపించాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ ఎల్లోయిష్ గోల్డ్ అనేది ఓల్డ్దిలేండి. ఇప్పుడు ఈ మిగతావన్నీ కూడా ఇప్పుడు స్టిచ్ చేయించాను అనమాట. కాపర్ గోల్డ్ తర్వాత గ్రే కలర్లో సిల్వర్ షేడ్ వచ్చేలాగా, light gold, silver colour, copper shade, light gold ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకొకటి వచ్చి కొంచెం ఆరెంజ్ మిక్సింగ్లో ఉంటుందన్నమాట ఇంకొక గోల్డ్ షేడ్. ఇది ఇంకా లైట్ గోల్డ్ అనమాట. ఓకేనా? ఇలా ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకుంటే టైం అనేది మనకి చాలా సేవ్ అవుతుందండి, తొందరగా వర్క్ అయిపోతుంది అనమాట. ఓకేనా? Thanks for watching.